Welcome to village TV. Village TV తీరొక ముచ్చట చూస్తున్న వాళ్ళందరికీ దండాలు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు లక్కారం గ్రామానికి వచ్చినాం. ఇది వచ్చేసి ముత్తారం మండలం, పెద్దపల్లి జిల్లా. మన మిద్దె రాములు గారి ప్రియ శిష్యులైనటువంటి నర్రా సతీష్ యాదవ్ గారి దగ్గరికి వచ్చినాం. తను 30 into 30 days కూడా వర్కింగ్లోనే ఉంటారు తన ఒగ్గు కథ కళారూపాల్ని ప్రదర్శించడం కోసం. సో తన కళా నైపుణ్యాన్ని మొత్తం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తన కళ అంతా కూడా ఇప్పుడు చూసేద్దాం లైవ్లో. ఆల్రెడీ మన విలేజ్ టీవీలో ఒకసారి సుపరిచితులు తను, మళ్ళొక్కసారి ప్రేక్షకుల కోరిక మేరకు తీసుకురావడం జరిగింది. కాబట్టి తన మాటల్ని, పాటల్ని, తన కళను మొత్తం అంతా కూడా మీకోసం లైవ్లో మళ్ళొకసారి తన మాటల్లోకి వెళ్ళిపోదాం. చలో. నమస్తే సతీష్ యాదవ్ గారు.
నమస్తే, నేను మీ నర్ర సతీష్ యాదవ్ను, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం గ్రామం లక్కారము.
నమస్తే.
village tv తీరొక్క ముచ్చట్లు చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. ఇదివరకు కూడా విలేజ్ టీవీలో నేను మీ ముందుకు వచ్చిన, మళ్ళా ప్రేక్షకుల కొరకు మళ్ళీ కూడా మీ ముందుకు వచ్చి నాలోని కళను, పద్యాలను, పాటలను మీ ముందుకు తీసుకొస్తా. అందరికీ నమస్తే.
నిజంగా సతీష్ గారు, మీ ఇంటర్వ్యూని మళ్ళొకసారి తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
Thank you,
చాలామంది మీ ఫ్యాన్స్ సతీష్ అన్నది మళ్ళీ తీసుకోండి, మళ్ళీ తీసుకోండి అని అడుగుతున్నారు.
thank you.
So ఆ విషయమైన మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవ్వడం జరిగింది. సో చెప్పండి, మీ దినచర్యలో భాగంగా ఎట్లా ఉంటుంది ప్రతిరోజు మీ షెడ్యూల్?
నేను గత 18 సంవత్సరాల నుంచి ఒగ్గు కథ చెప్తా ఉన్నా. ఒగ్గు కథలో పాటలు కానీ పద్యాలు కానీ ఆడవేషం వేసే పాత్రలో కూడా చాలామంది కనబడ్డా. ఇంకా ప్రోగ్రాం కాడ ఎల్లమ్మ పండుగ కానీ, పెద్దమ్మ కథ కానీ, మల్లన్న కథ కానీ ఇలాంటి కథలు చెప్పించుకుంటారు. గౌడ సంఘం వారు రేణుక ఎల్లమ్మ, ముదిరాజుల వాళ్ళు పెద్దమ్మ కథలు, ఇట్లా యాదవులు మల్లన్న కథ గుడి కట్టించి చేయించుతారు.
సో కుల సంఘాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ పండగలు జరుపుకోవాల్సి వచ్చినప్పుడు మిమ్మల్ని పిలుచుకుంటూ ఉంటారు.
అవును,
సో తన నిత్య జీవితంలో తన ఒరిజినల్ గెటప్ ఇదే అయినప్పటికీ కూడా ప్రతిరోజు తన కళా రూపంలో భాగంగా లేడీ గెటప్లో కనిపిస్తూ ఉంటారు. మరి అలాంటి సందర్భంలో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదురైనాయా? అంటే
అంటే 11 డేస్ కానీ 9 డేస్ కానీ ఇట్లా కూడా చనిపోయిన కాడ కథ చెప్పించుకుంటారు. కథ కాడికంటే చాలామంది వస్తారు. కొంతమంది డ్రింక్ చేసి కూడా కొంతమంది ఇబ్బందికరంగా కూడా అనిపిస్తుంది. కొంతమంది బాగా పడుతున్నారు అని కొంతమంది మెచ్చుకుంటారు. కొంతమంది కొంచెం డ్రింక్ చేసిన వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది అప్పుడిప్పుడు.
మీకు ఎవరైనా చెప్పారా లేడీ గెటప్లో మీరు అందంగా ఉన్నారు అని?
చాలామంది చెప్పారు,
అవునా? నిజానికి కూడా అదే వాస్తవం. లేడీ గెటప్లో చాలా బాగుంటారు నిజంగా. ఆ లేడీస్కి కుళ్ళుకునేంత అదిగా ఉంటుంది.
చాలామంది అన్నారు అట్లా.
అవును. సో తనతో ఫస్ట్ ఒక పాట మొదలు పెడదాం. పాట తర్వాత తన నిత్య జీవితంలో ఉన్నటువంటి గెటప్లోకి వెళ్ళిపోదాం. ఒక పాట మా కోసం.
సరే. హరి హరి రఘునందన సర్వేశ్వర నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక సంగమా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగమా,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకో
సో ఇట్లాగే సెంటిమెంటల్గా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మీరు 11 days programme చేస్తుంటారు కదా, ఆ సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన ఎట్లుంటుంది అంటే మీరు చెప్పే కథ వల్ల?
చేస్తాం. అయితే ఇప్పుడు 11 డేస్కు కథ చెప్తా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు పిలిపిస్తారు. కథలో ఇప్పుడు శివలీలలు, శివజ్యోతి, వరంజ్యోతి, ఆగంపు మహారాజు, శివలీలలు, మదన సుందరి, సుగుణ సుందరి, గుణసుందరి, సువర్ణ సుందరి, ఇట్లా కథలు ఉంటాయి. భార్య భర్తలు ఉంటారు, ఆమెకు సంతానం ఉండదు. సంతానం ఉండేటప్పుడు ఆమె అడుగుతారు, నాదా నా కొడుకులు కావాలి, బిడ్డలు కావాలని. అందులోనే ఈ కుటుంబ సభ్యుల వాళ్ళ పేర్లు తీసుకొని పాడడం జరుగుతుంది.
ఓకే.
హరి హరి రఘునందన నాదరావు ప్రాణనాద ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా,
నేను ఏ జన్మ లోపలానే ఓ నాదో, ఇక ఏ పాపం వేసినానో ఓ నాదా,
అయ్యో ఏ జన్మ లోపలానే ఓ నాదో, నేను ఏ పాపం చేసినానో ఓ నాదా,
నాదా ఈ జన్మ లోపలానే ఓ నాదా,
అయ్యో ఈ జన్మ లోపలానే ఓ నాదో,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
నాకు అడవిల్లాలు లేరు ఓ నాదా,
వాడి విల్లాలు లేరే ఓ నాదో,
అయ్యో బాబాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో బాబాని పిలవనయ్యా ఓ నాదా,
ఇక కొడుకులు లేకపాయే ఓ నాదా,
అయ్యో కొడుకులు లేకపాయే ఓ నాదో,
ఇక అడవిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
అది అడగదోసవంతురయ్యా ఓ నాదా.
అది అడగ దోషమందురయ్యా ఓ నాదా.
అందుకే అంటారు సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి చచ్చిపోయిన నాడు తలకొర్రాయి పెట్టి 11 నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకున్నది అందుకంటారు. నాదా నాదా రేపు రేపటి కాళ్ళ మనము చచ్చిపోతే మనకు తలకొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు, మన తలాపున కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేకపాయనయ్యా.
గా మల్లన్న ప్రాణం పోంగా ఇక బిడ్డలాది కతే, ఇక అయ్యో బిడ్డలాలా నేను పోతన్నా బిడ్డు, ఇక ఉండనాని నేను, ఇక అన్ననానే బిడ్డ నేను మనవల ప్రేమకు ఇక నోసుకోకపోతే నేను మనవరాళ్ళ భ్రమకు ఇక నోసుకోకపోతే ఇక సెల్లల్లా సెలకల్లా నాకు ఇల్లు కట్టినారా నేను కావాలున్నా బావా నా బిడ్డలాల నేను వెళ్ళిపోతన్న బిడ్డు, ఇక నేనున్నా నాటోలే మీ తల్లి పైలం బిడ్డ, ఇక నన్ను చూసుకున్నట్టు ఇక అమ్మను చూసుకోండ్రి, ఇక నన్ను అరుచుకున్నట్టు ఇక అమ్మ నరుచుకోండ్రి, నేను రాక రాక బిడ్డు ఇక మీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిండాని ఇక కురిచిండా బిడ్డ, ఇక కురిచీలు వేసి అయ్యో పల్లెము గడకచ్చి మీరు అన్నం పెడితే బిడ్డు, మీ సేది అన్నం బిడ్డ నాకు బాగిలేదే అమ్మా.
బిడ్డలాది కస్తే అయ్యో బిడ్డలాలా పోతన్నా బిడ్డో ఉండనాని నేను అన్ననానే బిడ్డో మనవల ప్రేమకు నేను నోసుకోకపోతే మనవరల్లా భ్రమకు నోసుకోకపోతే చేలల్లా సెలకల్లా ఇల్లు కట్టినారా కావలున్నా బామ నేనున్నా నాటోలే ఇక తల్లి పైలం బిడ్డో ఇక నన్ను చూసుకున్నాడు మీ అమ్మను చూసుకోండి ఇక నన్ను నడుచుకున్నట్టు మీ అమ్మ నడుచుకోండి ఇక రాక రాక బిడ్డో ఇక మీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిండని ఇక కురుచుండా బిడ్డో ఇక కురుచీలు వేసి ఇక మల్లె ముంగడకొచ్చి నువ్వు అన్నం పెడితే బిడ్డో మీ చేతి అన్నం బిడ్డో ఇక బాగిలేదే బాబా.
గా మల్లన్న ప్రాణం పోంగ కొడుకు యాదికత్తే ఓ బిడ్డలారా, ఏ ఆడవాళ్ళకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటారే బిడ్డు. ఇక కొడకరారా కొడక, ఇక నేను పోతా ఉన్నా, ఇక నేనున్నా నాటోలే, ఇక అవ్వగారి ఇల్లాని ఇక ఆశపాడి బిడ్డలు ఇక మన ఇంటికత్తే ఇక బాబు లేడని కొడుకు, ఇక మీరొక్క మాట ఇక మాట అంటే కొడుక ఇక సెట్టు కెడతారు బిడ్డలు, ఇక సెల్లల్లా సెలకల్లా నా బిడ్డలు ఎడతారు రా, ఇక ఎల్లువాను ఉంటే ఓ సీరన్నా పెట్టుండ్రి, ఇక ఎల్లువాను లేకుంటే ఇక కనుమ చేతులు పెట్టి ఇక కాళ్ళు పట్టుకోండ్రి, మీ బావలు పెద్దోళ్ళు ఇక అన్నదమ్ములోలే ఇక కలిసిమెలిసి ఉండండి.
కొడుకరారా కొడుక ఇక నేను పోతా ఉన్నా ఇక నేనున్నా నాటోలే ఇక అవ్వగారి ఇల్లాని ఆశపాడి బిడ్డలు ఇక మన ఇంటికి వస్తే ఇక బాబు లేడని కొడుకు ఇక మీరొక మాట ఇక మాట అంటే కొడుకు ఇక చెట్టు కెడతారు బిడ్డలు ఇక చేలల్లా సెలకల్లా నా బిడ్డలు ఎడతారు రా. ఇక ఎల్లువాను ఉంటే ఓ తీరన్నా పెట్టు ఇక ఎల్లువాను లేకుంటే ఇక కనువు చేతిలో పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని మీ బావలు పెద్దలు ఇక అన్నదమ్ములోలే ఇక కలిసిమెలిసి ఉండండి.
ఇవల్ల చూసినవా మల్లన్న ప్రాణం పోతే ఇద్దరు బిడ్డలుంటే పడికే, కొడుకుంటే పడికే, భార్య ఉంటే పడికే రామనామ స్మరణ చేసి అన్నదానాలు చేసి తండ్రి రుణము తీర్చుకున్నారు. ఇట్లా ఇట్లా చెప్తాం,
నిజంగా గ్రేట్. నిజంగా అప్పటి వరకు ఎంతో గుండె ధైర్యంతో ఉన్న వాళ్ళు కూడా మీ వాయిస్ ఇదంతా విన్న తర్వాత ఖచ్చితంగా ఏడ్చేస్తారు.
ఏడుస్తూ అంటారు ఇక. అయితే ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుంటే ఇక బిడ్డలను చెల్లె అక్క పైలం అని ఇట్లా అన్న కొద్దీ వాళ్ళకు దుఃఖం వచ్చి ఏడుస్తూ ఉంటారు.
ఇంకా ఎక్కువ ఏడ్చేస్తూ ఉంటారు, అంత కదలిక వచ్చేస్తూ ఉంటుంది ఎంత గట్టి గుండెలైనా కూడా.
అవును,
So really hats off to you. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా.
thank you.
సో ఇప్పటిదాకా ఏడిపించారు కదా, జోష్ సాంగ్స్ కూడా ఉంటాయా కథ మధ్యలో?
ఉంటాయి, చాలా ఉంటాయి జోక్స్ కూడా మధ్య మధ్యలో కామెడీ.
కామెడీ అంటే ఇది దేవుడు అక్కడికి వెళ్ళినప్పుడు చెప్తారా, ఇట్లాంటి జోష్ ఎక్కడ చెప్తారు?
ఎక్కడైనా ఇప్పుడు 11 డేస్ కాడ కానీ ఎక్కడైనా మధ్య మధ్యలో జోక్స్ ఒకసారి ఏడిపిస్తాం, ఒకసారి నవ్విస్తాం.
అక్కడ కూడా నవ్వించే ప్రయత్నం చేస్తారు.
మన కథ అంటే ఏంటంటే ఒకసారి ఏడిపియాలి కుటుంబ సభ్యులను, వచ్చిన పబ్లిక్ను ఒకసారి నవ్వియాలి, డ్యాన్స్ చేయాలి, అన్నీ మిక్సింగ్ అయితేనే కథ, ఒగ్గు కథ.
ఓకే, మిక్సింగ్లో ఉంటాయి. ఇంకా డాన్స్లో అయితే దుమ్ము దుమ్ము.
కదా. అంతకుముందు అయితే కొమ్మల పండు ఉన్నది, ఇంకొకటి భార్య భర్తలు విడిపోయినప్పుడు పోతూ ఉన్నారు అని చెప్పి ఇట్లాంటివి చాలా ఉంటాయి కదా.
అవును, పోతూ ఉన్నారు, చాలా ఉన్నాయి.
సో ఇప్పుడు మా కోసం ఏం పడతారు ఇప్పుడు?
ఒకటి కామెడీ పాట.
కామెడీ. ఓకే, ఈ కామెడీ అయిపోయిన తర్వాత ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి. గెటప్లో, లేడీ గెటప్లో వచ్చిన తర్వాత అప్పుడు తీసుకుందాం దాన్ని.
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు,
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు.
చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు,
చెరువు చెరువే కాని చెరువుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే కాని చెరువుల నీళ్ళే లేవు.
నీళ్లు లేనిగా చెరువు వేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
అరే నీళ్లు లేనిగా చెరువు వేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
ఆ నీళ్లు లేనిగా చెరువు వేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్లు లేనిగా చెరువు వేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
ఒకరికి ఎద్దే లేదు, ఇద్దరికి వ్యవసమే లేదు.
ఒకరికి ఎద్దే లేదు, ఇద్దరికి వ్యవసమే లేదు.
ఇక ఎద్దు ఎగుసవు లేని కాపులు దున్నిరి మూడు దొయాల పొలములు.
ఎద్దు వ్యవసం లేని కాపులు దున్నిరు మూడు దయాల పొలములు.
దుక్కి దుక్కే కానీ దుక్కిల మొలకే లేదు,
దుక్కి దుక్కే కాని దుక్కిల మొలకే లేదు.
వడ్లు వడ్లే కానీ వడ్లకు గడ్డే లేదు.
వడ్లు వడ్లే కాని వడ్లకు గడ్డే లేదు.
ఆ గడ్డి లేనిగా వడ్లు పట్టుక వచ్చి రొక్క ఊరి కంట,
గడ్డి లేనిగా వడ్లు పట్టుగా వచ్చిరి ఒక్క ఊరి కంట.
ఊరు ఊరే కానీ ఊళ్ళే మందే లేరు,
అయ్యో,
ఊరే కాని ఊళ్ళే మందే లేరు.
ఊరు ఊరే కానీ ఊళ్ళే మనుషులే లేరు.
ఊరు ఊరే కాని ఊళ్ళే మనుషులే లేరు.
ఆ మంది లేని ఊరి కంట వచ్చిరి ముగ్గురు కుమ్మరి వాన్లు,
మనుషులు లేని ఊరి కంట వచ్చిరి ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
మనుషులు లేని ఊరి కంట వచ్చిరి ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
అరే మనుషులు లేని ఊరి కంట వచ్చిరి ముగ్గురు కుమ్మరి.
ఒకరికి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఒకరికి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఆ కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు చేసిరి మూడు బాండవలంతా,
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిరి మూడు బాండువలంట.
కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు చేసిరి మూడు బాండవలంతా.
కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు చేసిరి మూడు బాండువలంట.
ఒకదానికి అడిగే లేదు, రెండింటికి అంచులే లేవు.
ఒకదానికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
ఒకదానికి అడిగే లేదు, రెండింటికి అంచులే లేవు.
ఒకదానికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
రెండింటి కంచులే లేవు,
ఆగో అడుగులు అంచులు లేని కుండల వేసిరి రెండు బియ్యాపు గింజలు,
అడుగులు అంతులు లేని కుండల ఏసిరి మూడు బియ్యపు గింజలు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు,
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు.
ఆగో ఉడకని మిడకని అన్నం బేటికి వచ్చిరి ముగ్గురు అయ్యగారులు.
ఉడకని మెడకని అన్నం బయటికి వచ్చిరి ముగ్గురు అయ్యగారులు.
ఉడకని మిడకని అన్నం బేటికి వచ్చిరి ముగ్గురు అయ్యగారులు.
ఉడకని మెడకని అన్నం బయటికి వచ్చిరి ముగ్గురు అయ్యగారులు.
ఒకనికి నోరే లేదు, ఇద్దరికి నోసలే లేదు.
ఒకనికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఒకనికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఒకనికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఇక నోరు నొసలు లేని వాళ్లకు కట్టిరి మూడు పాను బిడియములు.
నోరు నొసలు లేని వాళ్ళకి కట్టిరి మూడు బాణవిడియములు.
ఒకనికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకనికి నవ్వులనే రాదు, ఇద్దరికి ఊతనే రాదు.
ఒకనికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకనికి నవ్వులనే రాదు, ఇద్దరికి ఊతనే రాదు.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలుగుర నరుడా, అది మరవకురా పురవరుడా.
అరే మంచి మనసులో మించిన దైవం మదిలా కలదురహరుడా, అది మరవకరా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలుగుర నరుడా, అది మరవకురా పురవరుడా.
అరే మంచి మనసులో మించిన దైవం మదిలో తలదురహరుడా, అది మరవకరా పురహరుడా.
ఇక తిండి బోతులకు కుండ పైననే దేవునిపై నీ తెక్కడిది.
అరే తిండి ఓతలకు కుండ పైననే దేవుని పై నీ దెక్కడిది.
అరరర తిండి బోతులకు కుండ పైననే దేవునిపై నీ తెక్కడిది.
తిండి ఓతలకు కుండ పైననే దేవుని పై నీ దెక్కడిది.
ఆగో పెద్దలు తెలవని పెడుసు మానవుడు ఎద్దుగాక బుద్ధి ఎక్కడిది.
పెద్దలు తెలవని పెలుసు మానవుడు ఎదుగాక బుద్ధి ఎక్కడిది.
గద్దరు చేష్టలు మానని వానికి గంగా స్నానాలెక్కడివి.
గద్దలు శస్టలు మానని వానికి గంగా స్నానాలు ఎక్కడి.
మోటు కూతలు కూసేదానికి మొగని వీణ జోలెక్కడిది.
అరే మోటు కూతలు కూసేలు
ఆ దానా ధర్మం పూజయ్యని చేతులు అవి నల్లాదెల్లో. దానా ధర్మం పూజయ్యని చేతులు.
అవి నల్లాదెల్లో దానా ధర్మంబు చేయని సేతులు.
ఆగో గన గనవరి గంట కొట్టినాడా, బొంబొం బొంబున శంకులు తినాడా.
ఆ దేవదేవుడు నారాయణ దేవా,
పాడుబడ్డ గుడి కాడికైనా
నారాయణ దేవా,
దేవసంగమ తాను వచ్చినాడా.
నారాయణ దేవా.
ఇట్లా చెప్పుకుంటూ
సూపర్ సూపర్ సూపర్. ఇళ్ళనే వర్షన్స్ చేంజ్ అవుతా ఉన్నాయి.
అదే.
అద్భుతం, చాలా బాగుంది.